అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ 48 గంటలు 9వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. చటుక్కున పక్కకి తిరిగి పార్కు చుట్టూ ఉన్న ముళ్ళ తీగల మధ్య దూరాడు. ఒక చేత్తో పై తీగని ఎత్తిపట్టి క్షణంలో పార్కులోకి వెళ్ళాడు. ఫ్లాప్ ఫ్లాప్ పిస్తోలు పేలింది. యుగంధర్ తీగ మీద నుంచి చెయ్యి చటక్కున లాగేసుకున్నాడు. లాగుతున్నప్పుడు తీగ ముళ్ళు చూపుడు వేలికి గీసుకుంది. గాయమైందా, రక్తం కారుతోందా తెలుసుకునే వ్యవధి లేదు. పరిగెత్తాడు చీకట్లోకి, చెట్ల మధ్యకు పరిగెత్తాడు. పార్కులో మనిషి మాత్రుడు లేడు. కాస్త దూరం వెళ్ళి ఒక చెట్టు బోదెక ఆనుకుని నిల్చున్నాడు. ఆయాసపడుతున్నా ఊపిరి చప్పుడు కాకుండా నెమ్మదిగా విడుస్తూ ఆయాసం తీర్చుకుంటున్నాడు. తన వెనకే ముగ్గురు ముళ్లతీగ దాటి పార్కులోకి రావటం చూశాడు. పిస్తోలు చేతిలో తయారుగా పట్టుకుని వాళ్ళు తనను సమీపిస్తే కాల్చేయటానికి నిశ్చయించుకున్నాడు. అవతలి వీధిలోకి పారిపోయాడేమో అన్నాడు ఒకడు. అడుగుల చప్పుడు వినిపించలేదు, ఇక్కడ ఎక్కడో దాక్కున్నాడు అన్నాడు ఇంకొకరు. చీకట్లో ఏ చెట్టు చాటునో ఏ పొద వెనకో దాక్కుని ఉంటాడు. దగ్గరికి వెళితే మనల్ని కాలుస్తాడు, జాగ్రత్త. ఎలాగైనా నెగిటివ్లు అతని దగ్గర నుంచి తీసుకోవాలి, ఆ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. ఇంకొక కంఠస్వరం. వాళ్ళు నలుగురున్నారన్నమాట. చైనీస్ భాషలో రహస్యంగా మాట్లాడినా పాము చెవులో యుగంధర్కు వినిపించాయి వాళ్ళ మాటలు. చైనీస్ భాష వచ్చు కనుక అర్థమైంది. నువ్వు టార్చ్ లైటు వెలిగించు, చేయి చాపి చుట్టూ చూపించు, మేం దూరంగా ఉంటాం ఆజ్ఞాపించాడు ఒకడు. మరుక్షణం టార్చ్ వెలిగింది. వెలుగు అటు ఇటు కదులుతోంది. ఇంకో నిమిషంలో తన మీద పడుతుందని తెలుసు యుగంధర్కి. తను వాళ్ళకి కనిపించగానే మూడు పిస్తోళ్లు పేల్తాయి. తన ఒళ్ళంతా తూట్లు పడేటట్టు కాలుస్తారు. పరిగెత్తితే అడుగుల చప్పుడు బట్టి పిస్తోళ్లు పేలుస్తారు. తన మీద టార్చి వెలుగు పడుతుంది కనుక గురి తప్పదు. ఏం చేయాలి? ఈ ప్రమాదంలోంచి ఎలా తప్పించుకోవటం? పైకి చూశాడు. ఓ కొమ్మ కొంచెం కిందకు ఉంది. దాన్ని పట్టుకుని వేళ్లాడాడు. ఆ కొమ్మతో పాటు ఇంకో 10 కొమ్మలు కదిలాయి. ఆకులు గలగలమన్నాయి. చెట్టు మీద నిద్రపోతున్న పక్షులు కిచకిచమంటూ ఎగిరాయి. అరెరే, చెట్టెక్కుతున్నాడు అన్నాడు ఒకడు. ఫ్లాప్ ఫ్లాప్ అని పిస్తోళ్లు పేలాయి మళ్ళీ. అటు టార్చ్ లైట్ వెయ్యి. వెలుగు కొమ్మ మీద పడ్డది. యుగంధర్ చెట్టు ఎక్కలేదు. కొమ్మ ఆడించి వదిలేసి చెట్టు వెనక్కి వెళ్ళాడు. టార్చి వెలుగు కొమ్మ మీద పడగానే వాళ్ళు కొమ్మకు గురిపెట్టి పిస్తోళ్లు పేల్చగానే ఒక్క పరుగు తీశాడు. అర నిమిషం వ్యవధి చాలు వాళ్ళ నుంచి దూరం కావటానికి. రాస్కెల్ పారిపోయాడు మనల్ని మోసం చేసి.
పరిగెత్తండి, వదలకండి. చెట్ల కింద నుంచి పొదల మధ్య నుంచి పరిగెత్తాడు యుగంధర్. వెనక దబదబ అడుగుల చప్పుడు. నలుగురు వస్తున్నారు. చెట్టు కింద జరిగిన ఆగిన 2 నిమిషాల్లో యుగంధర్కి ఆయాసం తగ్గింది. ఊపిరి సర్దుకుంది. ఈసారి పార్కు ఫెన్సింగ్లోంచి దూరలేదు. ఒక్క దూకు దూకి బయటికి వెళ్ళాడు. అక్కడ దరిదాపుల్లో ఇళ్ళేమీ లేవు, చెట్లు లేవు కదా, చిన్న మొక్కలైనా లేవు. అది ఒక ప్లే గ్రౌండ్, విశాలమైన ప్లే గ్రౌండ్. ఆ కాలనీలో పిల్లలు ఫుట్బాల్ ఆడుకునే ప్లే గ్రౌండ్. దూరంగా, చాలా దూరంలో దీపాలు వరుసగా కనిపిస్తున్నాయి. అది రోడ్డు అయి ఉండాలి. అంత దూరం ఎలా వెళ్ళటం? ఆ ఖాళీ స్థలంలో తను పరిగెత్తుతూ ఉంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఫ్లాప్ ఫ్లాప్ అని మళ్ళీ పిస్తోళ్లు పేలాయి. వాళ్ళు ఫెన్సింగ్ దాటేశారు. దగ్గరలో ఇళ్ళు కూడా లేవు కనుక ఎవరైనా విని వస్తారేమో అనే భయం లేదు వాళ్ళకి. తన మీదకు గురిపెట్టి పిస్తోళ్లు పేలుస్తూనే ఉన్నారు. ఏ క్షణాన్నైనా తనకు గుండు తగలచ్చు. తప్పించుకునేందుకు ఒక్కటే మార్గం. చెట్టు విరిగి మీద పడినట్టుగా అమాంతం నిలువున నేల మీద పడ్డాడు యుగంధర్. పడిన మరుక్షణం చెరచెర పక్కకు దొర్లాడు. దొర్లుతూనే ఉన్నాడు. చచ్చాడు. చచ్చి కింద పడ్డాడు. అవును, కింద పడ్డాడు. అయినా జాగ్రత్త. వాడు ఆ యుగంధర్ చాలా జిత్తుల మారి. టార్చి వెలిగించకు. వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి యుగంధర్కి. గడ్డిలో దొర్లుతూ వాళ్లకు దూరంగా జరుగుతున్నాడు. తను పడ్డ చోట నేల మీద లేడని, పక్కకు దొర్లిపోయాడని వాళ్ళు తెలుసుకునే లోపల తను లేచి పరిగెత్తాలని తెలుసు. ప్రాణాపాయం 10 అడుగుల దూరంలో అరక్షణం వ్యవధిలో ఉందని తెలుసు. తన ప్రాణం పోయిందా నెగిటివ్లు మళ్ళీ వాళ్ళ చేతిలో చిక్కుతాయి. చిక్కితే తను పడ్డ శ్రమ, తను ప్రాణం బలివ్వటం అంతా వృధా అవుతుంది. నెమ్మదిగా లేచాడు. ఒక్క పరుగు తీశాడు. అరుగో అడుపోతున్నాడు. కాల్చండి, గురి తప్పకూడదు. ఫ్లావ్ ఫ్లావ్ అని పిస్తోళ్లు పేలాయి. యుగంధర్ మెలికలు తిరుగుతూ పరిగెత్తుతున్నాడు. గాలిలో ఎగిరిపోతున్నట్టుగా వేగంగా పరిగెత్తుతున్నాడు. అంత వేగంగానూ వాళ్ళు తరుముతూ పిస్తోళ్లు పేలుస్తున్నారు. ఎవరూ లేరేం వీధిలో? ఒక ఇంట్లో ఇచ్చి మనుషులు ఎవరూ బయటికి రారే. ఇంత గొడవ జరుగుతూ ఉంటే పోనీ తనే వెళ్ళి ఏ ఇంటి తలుపైనా తడితే అది ప్రమాదమే. ఆ ఇంట్లో వాళ్ళు వచ్చి తలుపు తెరిచేలోగా వాళ్ళు తనని కాల్చేస్తారు. ఆ ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటే వాళ్ళని కాల్చేస్తారు. తను చావటమే కాక ఎవరో అమాయకుల్ని చంపించడం అవుతుంది. తన గతి ఏమైనా కానీ ఆ నెగిటివ్లు ఫోటోస్టాట్లో ఉన్న డబ్బా వాళ్ళకు దొరకకుండా చేయగలిగితే ఎలా? పరిగెత్తుతూనే జేబులో చేపెట్టి పోపు డబ్బా తడిమి చూసుకున్నాడు. చూపుడు వేలు చుర్రుమంది. రక్తం కారుతోంది ఫెన్సింగ్ ముళ్ళు గుచ్చుకున్న చోట. పరిగెత్తుతూనే స్టీల్ డబ్బా మీద చూపుడు వేలుకున్న రక్తంతో ఎక్స్ అని రాశాడు. ఎక్స్ పక్కన వై రాశాడు. రక్తంతో అలా రాయొచ్చని అప్పటికప్పుడు స్ఫురించింది. జేబులో చేయి పెట్టుకునే పరిగెత్తుతున్నాడు. ప్లే గ్రౌండ్ దాటి రోడ్డు మీదకి వెళ్ళాడు. ఆగకుండా పరిగెత్తాడు. అదొక చిన్న వీధి. ఇంకో వీధి కనిపించింది. క్రాసింగ్ చోట మెర్క్యూరీ దీపం వెలుగుతోంది.
కుడివైపో ఎడంవైపో పరిగెత్తితే అవతల ఇంకో మలుపుంటే తప్పించుకోవచ్చు. ఆశ, ప్రాణం రక్షించుకోవచ్చుననే ఆశ యుగంధర్కి ఇంకొంచెం బలం, ఇంకొంత పటుత్వం ఇచ్చింది. ఇంకా వేగంగా పరిగెత్తాడు. వెనక ఉన్న నలుగురు వేగంగా పరిగెత్తుకొస్తున్నారు. వాళ్ళలో ఒకరిద్దరు అలసిపోయినా మిగతా వాళ్ళు తనను వెంబడిస్తారు. వెనక్కి తిరిగి వాళ్లతో పిస్తోలు యుద్ధం చేయడానికి అవకాశం లేదు. తను వెనక్కి తిరిగే లోపల వాళ్ళు కాలుస్తారు. వీధి చివరికి చేరుకున్నాడు. కుడివైపు తిరగబోతున్నాడు. అప్పుడు చూశాడు మలుపులో ఎర్రని పోస్టు బాక్స్ని. మెరుపులా మెరిసింది ఒక ఆలోచన. ఆ పోస్టు బాక్స్ వెనక ఆగాడు. జేబులో ఉన్న స్టెయిన్లెస్ స్టీల్ సోప్ బాక్స్ చటక్కన బయటికి తీసి పోస్ట్ బాక్స్లో పడేశాడు. అమ్మయ్య, తన బాధ్యత తీరింది కదా అని గట్టిగా ఊపిరి పీల్చాడు యుగంధర్. పోస్ట్ బాక్స్ వెనక నుంచి చూశాడు. 10 గజాల దూరంలో ఉన్నారు వాళ్ళు. యుగంధర్ మళ్లీ పరుగు తీశాడు. తన ముందు ఒకడు పరిగెత్తుతున్నాడు. ఎవరతను? తనను దాటి ముందుకెళ్ళాడు. యుగంధర్ అడుగులు చప్పుడు వినిపించగానే అతను వెనక్కి తిరిగాడు. చేతిలో పిస్తోలుంది. యుగంధర్ సందేహించలేదు. పరిగెత్తుతూనే పిస్తోలు పేల్చాడు. అతను కింద పడ్డాడు. అతని మీద నుంచి దూకి పరిగెత్తాడు. అది బ్లైండ్ స్ట్రీట్. ముందుకు దోవలేదు, వెనక్కి తిరగవలసిందే. పక్కలకు చూశాడు. అది మసీదో గురుద్వారో చీకట్లో తెలియలేదు. పరిగెత్తాడు లోపలికి. ఎవరైనా ఉంటారు, ఎక్కడైనా దాక్కోవచ్చు అనుకుంటూ గేటులోకి పరిగెత్తాడు. కౌనే టైరో అరిచారెవరో ఇద్దరు. వెనక తరుముకుంటూ వస్తున్నారు శత్రువులు. పకడో పకడో చోర్ అరిచారు వాళ్ళు. అప్పటి వరకు చీకటిగా ఉన్న స్థలమంతా వెలుగుతో నిండిపోయింది. ఇట్టే దీపాలు వెలిగాయి. కుడివైపు నుంచి, ఎడం వైపు నుంచి, ముందు నుంచి, వెనక నుంచి ఎవరో వస్తున్నారు. నేను దొంగని కాను అని అరవబోయాడు యుగంధర్. గొంతు రాలేదు. ఎవరో తన మీదకొక్క ఉరుకు ఉరికారు. ఇంకెవరో వెనక నుంచి పట్టుకున్నారు. యుగంధర్ పెనుగులాడలేదు. దొంగ అని పోలీసులకు తనను అప్పగిస్తే అంతకన్నా కావాల్సిందేమిటి అనుకున్నాడు. తల మీద గట్టిగా తగిలింది. ఎవరు, దేనితో కొట్టారు ఆలోచిస్తూ ఉండగానే స్పృహ పోయి కుప్పగా నేల మీద కూలాడు. ఇక నువ్వు పారిపో అని చెప్పి యుగంధర్ తలుపు మూయగానే మరాషినో ఇంటి వెనక వైపు పరిగెత్తింది. యుగంధర్ ప్రాణాపాయంలో ఉన్నారు. వెంటనే సహాయం పంపాలి, పోలీసులకి చెప్పాలి. ఇదే ఆమె ఆలోచన. వెనక తలుపు తెరిచే ఉంది. బావి పక్క నుంచి పరిగెత్తింది. ఆ ఇంటికి పక్కనున్న ఇంటికి మధ్య ఉన్న ప్రహరీ గోడ చాలా ఎత్తుగా ఉంది. దాని పక్కనున్న బట్టలు ఉతికే రాయి మీద ఎక్కి నిమిషంలో ప్రహరీ గోడ మీద నిల్చుంది. ఇంట్లో నుంచి పిస్తోలు పేలిన చప్పుడు వినిపించగానే కంగారు ఎక్కువైంది. క్షణం కూడా ఆలస్యం చేయకూడదు, వెంటనే యుగంధర్కి సహాయం పంపాలి. ప్రహరీ గోడ మీంచి అవతల కుక్క దూకు దూకింది. అవతల సిమెంటు చప్టా, దాని చుట్టూ గట్టు, ఆ గట్టు అంచున పడ్డాయి ఆమె కాళ్ళు. కాలు జారి కింద పడ్డది. పడుతున్నప్పుడు ఏదో తలకు తగిలింది. వెంటనే స్పృహ తప్పింది. మరి ఈ భాగం ముగిద్దాం. తరువాయి భాగం మనం కాసేపట్లో వినడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.